ఫ్రెండ్స్, మనం టీవీలో చాలా యాడ్స్ ని చూస్తుంటాం. వాటి అన్నిటిని చాలా అట్రాక్టివ్ గా చూపిస్తారు. టీవీ యాడ్స్ లో చూపించేవన్నీ ఫేక్. టీవీలో చూపించే యాడ్స్ వెనుక వాటిని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మందికి ఇవి చాలా ఇష్టం ఉంటుంది. ఈ ఐటమ్ చాలా కంట్రీస్ లో ఫేమస్. పెద్ద బ్రాండ్ కంపెనీలు KFC, మెక్నూడిల్స్ వాళ్ళ మీల్స్ లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ని తప్పనిసరిగా వాడతారు. మీరు యూట్యూబ్ యాడ్స్ లో ఈ ఆలు చిప్స్ చాలా క్రిస్పీగా, క్రంచీగా ఉండేటట్లు చూస్తూ ఉంటారు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా అట్రాక్టివ్ గా తయారు చేయడానికి ముందుగా ఇలా ఒక స్పంజ్ పైన టూత్ పిక్ లను పెట్టి వాటిపైన ఒక్కొక్కటిగా ఆలు చిప్స్ ని పెడతారు. దీనిని ఫ్రెంచ్ ఫ్రైస్ బాక్స్ లో పెడతారు. అప్పుడు చూసే వాళ్ళకు మాత్రం ఇవి చాలా స్ట్రేట్ గా ఉన్నట్లుగా అనిపిస్తుంది. టూత్ పిక్ల పైన పెడతారు కాబట్టి అవి చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. Ice in cool drink. మనం డైలీ టీవీలో కూల్ డ్రింక్ యాడ్స్ ని చూస్తుంటాం. ఇలాంటి యాడ్స్ లోపల ఐస్ క్యూబ్స్ ని చూస్తుంటాం. కానీ అవి రియల్ ఐస్ క్యూబ్స్ కావు. చూడడానికి రియల్ గా ఐస్ క్యూబ్స్ లాగానే అనిపిస్తుంది. కానీ ఇది మీరు వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ ప్లాస్టిక్ లాగా తయారు చేసిన వాటర్ క్యూబ్స్. ఏదైనా కూల్ డ్రింక్ యాడ్ చేస్తున్నప్పుడు చాలా టైం పడుతుంది. అందుకే రియల్ ఐస్ క్యూబ్స్ కు బదులుగా ఇలాంటి వాటర్ క్యూబ్స్ ని వాడతారు. అదే రియల్ ఐస్ క్యూబ్స్ వాడితే కొంత సేపు లోనే కరిగిపోతుంది. అందుకే ఈ ప్లాస్టిక్ ఐస్ క్యూబ్స్ ని వాడతారు. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, డ్రింక్ గ్లాస్ పైన ఇలా వాటర్ ఎలా వస్తుందో అని. దీనికోసం వాళ్ళు గ్లాస్ పైన ఇలా స్ప్రే చేస్తారు. ఇప్పుడు ఇది రియల్ గా అనిపిస్తుంది. వీళ్ళ ఐడియా సూపర్ కదా. ఫ్రెండ్స్, మనం లేస్, టొరంటోస్ మరి చాలా రకాల చిప్స్ యాడ్స్ ని చూస్తుంటాం. ఈ యాడ్స్ ని షూట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇలాంటి యాడ్స్ కి చాలా ఎక్కువగా ఖర్చు వస్తుంది. కోసం ఒక స్పెషల్ మిషన్ టూల్ ని వాడతారు. దీనికోసం ప్యాకెట్ విప్పుతూనే వీడియోని షూట్ చేస్తారు. ఇలాంటి సీన్స్ కోసం చాలా షార్ప్ అయిన కెమెరాలను వాడతారు. ఈ కెమెరా ప్రతి చిన్న సీన్స్ ని షూట్ చేస్తుంది. ఈ అడెన్ స్పైసీ చిప్స్ పైన ఒక లుక్ ఇవ్వడానికి ఒక్కొక్క రొటేట్ కెమెరా పైన మండుతున్న మంటల్లో చిప్స్ ని పెట్టి వాటిని కింద నుంచి పుష్ చేస్తారు. అప్పుడు కెమెరాలో ముందు గాలిలో చిప్స్ ఎగురుతున్నట్లుగా కనిపిస్తుంది. అప్పుడు కెమెరాలో ఆలు చిప్స్ ని రెండింటిని షూట్ చేస్తారు. ఇలాంటి యాడ్స్ ని పర్ఫెక్ట్ గా తయారు చేయడానికి ప్లాస్టిక్ చిప్స్ ని వాడతారు. ఈ చిప్స్ రెండు సమానంగా సేమ్ ఉంటాయి. మసాలా యాడ్స్ ని చూసినప్పుడు చాలా సూపర్ గా అనిపిస్తుంది. ఈ యాడ్స్ ని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి మనం వండుకునే వంటల్లో ఈ మసాలాను యాడ్ చేసేలా ఉంటుంది. అసలు మసాలా యాడ్స్ ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. అన్నిటికంటే ముందు మనం యాడ్స్ లో చూపించిన మసాలాలు అన్ని కొనుక్కొని వాడుకుంటాం. కానీ ఇవన్నీ కలర్ఫుల్ పౌడర్స్. వీటిని యాడ్స్ లో చేయడానికి పసుపు, మిర్చి మరి వేరే వాటిని కూడా మసాలా యాడ్స్ లో వాడతారు. రియల్ మసాలా ఎప్పుడు ఇంత బ్రైట్ గా ఉండదు. ఇలాంటి మసాలాలను ఫుడ్ లో కూడా వాడినట్లుగా చూపిస్తారు. వీటిలో ఫుడ్ కలర్ ని యాడ్ చేస్తారు. టీ పొడి యాడ్స్ ని చూసే ఉంటారు. అది ఇలా బురుగు వస్తూ ఉంటుంది. మనం టీ ఎంత చేసినా కూడా బురుగు రాదు. కానీ ఇది మీకు తెలుసా, టీ యాడ్స్ కంపెనీ వాళ్ళు టీలో ఇలా బురుగు రావడానికి ఏం చేస్తారు అని ఈ లోపల దీనిని వాడతారు. అప్పుడు టీ పైన ఇలా బబుల్స్ లాగా వస్తుంది. ఇలాంటి యాడ్స్ అట్రాక్ట్ గా కనబడడానికి ఎంత దూరమైనా వెళ్తారు. చిన్నపిల్లలకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించే ఉంటారు, మనం ఇంట్లో నూడిల్స్ ని చేసినప్పుడు యాడ్స్ లో చూపించినట్లుగా మాత్రం ఎప్పుడు రాదు. వీటి కలర్స్ ఎంత బ్రైట్ గా ఉంటాయంటే యాడ్స్ లో ఇలా సూపర్ గా కనబడుతుంది. టీవీలో చూపించే నూడిల్స్ ఇంత బ్రైట్ గా కనబడతాయంటే మరి వాటిని ప్లేట్ లో షో ఎలా చేస్తారంటే వాటి కోసం ప్లేట్ లోపల ఒక బౌల్ ని పెట్టి ఇలా నూడిల్స్ ని పెట్టి ఇలా వాటిపైన టమాటా వేసి అందంగా చూపిస్తారు. ఇలాంటి యాడ్స్ లో చాలా ఎక్కువగా దారాలనే వాడతారు.